పార్లమెంటు ఎన్నికలను పకడ్బందీగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు హుజూరాబాద్ ఏసీపీ శ్రీనివాస్. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాయి. స్థానిక పోలీసులు ముందుండి దారి చూపగా పట్టణంలోని ప్రధాన దారుల గుండా ఫ్లాగ్ మార్చ్ కొనసాగింది. పార్లమెంటు ఎన్నికలు 2024లను ప్రశాంతంగా నిర్వహించేందుకు 3 కంపెనీల బీఎస్ఎఫ్ బలగాలు హుజూరాబాద్ నియోజకవర్గానికి చేరుకున్నాయన్నారు ఏసీపీ శ్రీనివాస్. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు బీఎస్పీ బలగాలు జిల్లా యంత్రాంగంలో మమేకమై విధులు నిర్వహిస్తారని అన్నారు. అన్ని ప్రాంతాల్లో వీరిని మోహరించడం జరుగుతుందన్నారు. సమాజంలో ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించడంతో పాటు చట్టాన్ని ఉల్లంఘించడం, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం వంటి చర్యలు చేపట్టే వారికి భయాన్ని కల్పించే దిశగా పోలీసు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
పట్టణం ప్రశాంతతకు మారుపేరు. మనం గత ఎన్నికల్లో చూసినాం, ఎప్పుడు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగలేదు. ఇప్పుడు కూడా రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్ఏఎఫ్ ఫోర్స్తోని మనం కవాతు నిర్వహించడం జరిగింది. ప్రజల లోపల ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం, వాళ్ళ యొక్క ఓటును ప్రశాంతంగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా ఉండడానికి అని చెప్పి ఈ కవాతు నిర్వహించడం జరిగింది. వాళ్ళ లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపడానికి, అదేవిధంగా ప్రజలకు మేమున్నామనేటువంటి భరోసా కల్పించడానికి ఈరోజు ఈ పట్టణం లోపల ఈ ర్యాలీ పోలీస్ ఫోర్స్తో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మన హుజురాబాద్ పట్టణం లోపల కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు రానున్న కాలం లోపల పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఓటును కాస్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని రకాలుగా పోలీస్ ఫోర్స్ అన్ని స్టెప్స్ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం.
हैदराबाद से हैं और हम यहाँ पे पिछले 4 दिन से सिटी के विभिन्न प्रांत में पैमेक्स प्रोग्राम के तहत जो है हम लोग इलाके की देखभाल कर रहे हैं, जिससे इलाका में शांतिपूर्वक कैसे बनाए रहें, शांति व्यवस्था किस प्रकार से है उसका एनालिसिस कर रहे हैं और इलाके में और क्या क्या डेवलपमेंट हुआ उसके बारे में जानकारी लेने के लिए हम लोग यहाँ आए हैं। और इसी प्रोग्राम के दौरान आज ये आपके केंद्र में हम लोग अभी फ्लैग मार्च करके इलाके में जो आप लोगों की भाईचारा देखा, इसमें हम लोग काफ़ी प्रसन्नित हैं और साथ में हमारी जो ब्रदर पुलिस ऑफिशियल्स हैं इनकी जो स्वागत है और आप लोग जिस तरह से हमें संप्रदान किए हैं, मैं और मेरे पूरे इंटायर ट्रूप जो है हम लोग काफ़ी गर्वित हैं इस चीज़ के लिए। और हमें साथ में ये भी उम्मीद करते हैं कि आप आने वाले जो इलेक्शंस हो और आने वाले जो दिनों में आप।